మాట ఇచ్చిన మీరు బతికిన రోజులు మీకు బియ్యం ఇస్తా అని చెప్పిన మీకు పింఛన్ ఇచ్చేంత వరకు మేము మీ పెద్ద కొడుకుగా వచ్చి మేము సాయం చేస్తాం. మీరు మంచి మూడు పూటలు తినండి, ఉపవాసం మాత్రం ఉండొద్దు. ఏ టైంలో అయినా సరే నేనేం బాధపడను. నాకు దేవుడు ఒంట్లో ప్రాణం ఇచ్చిన రోజులు మీకు సేవ చేసుకుంటా. మీరు ఏ టైంలో నాకు ఫోన్ చేయండి. ఇంకేమైనా కావాలన్నా
ఏం
మీరు బాధపడకండి.
తిండికి ఉంటే చాలు మాకు, అంతే.
మేము మేము ఇస్తాము. పింఛన్ కోసం కూడా పోరాడతాము. పోరాడి ఇచ్చేంత వరకు మీకు సాయం చేస్తాము మేము. అమ్మని మంచిగా చూసుకో, అమ్మని మంచిగా చూసుకో, ఓకేనా?
అంతే అంతే చాలు మాకు.
ఇంకేమైనా చెప్పేది ఉందా?
ఏం చెప్పలేదు. ఆ లోన్ గురించి ఇరవై వేలు తీసుకుందన్న పిల్లగాన్ని బాధ పెడుతుంది.
ఎవరు తీసుకున్నారు ఇరవై వేలు?
మా బిడ్డ చచ్చిపోయినామె
ఎంత ఎంత కట్టారు?
చచ్చిపోయినామా ఇరవై వేలు తీసుకుంది. ఇప్పుడు ఎంత కట్టిరు?
ఒక నెల ఆమె కట్టి చచ్చిపోయింది. మూడు వేలు అదేందో పొత్తుపోయేమో ఉందంట, అవి పోయినాయి.
పొదుపు మూడు వేలు ఉంది. ఉమ్.
మళ్ళా ఒక నెల ఆమె కట్టింది.
ఉమ్.
మూడు నెలలు పిల్లగాడు కట్టిండు. ఫోన్ అమ్ముకొని ఒక నెల కట్టిండు, ఒక నెల బండలు మోసి కట్టిండు.
ఉమ్.
చచ్చిపోయినాక కట్టేది ఉండదు కదా.
కాదంటుర్రు, మాపి కాదంటు.
ఎవరు ఎవరు అన్నారు వాళ్ళు?
ఆడోళ్ళందరూ ఇంటి మీదకి వస్తుండ్రు.
వాళ్ళు ఎవరు వచ్చిన వాళ్ళు నా దగ్గర రమ్మని నేను మాట్లాడతా. అంటే గ్రూప్ అందరు కలిసి తీసుకుందా పైసలు అవి?
ఇరవై వేలు తీసుకొని ఒకటే నెలలో చచ్చిపోయింది ఆమె.
సరే వాళ్ళతో ఒకసారి నాతో మాట్లాడిపి, నేను మాట్లాడతా వాళ్ళతోటి.
ఎంత కట్టాడో కడితే మనం చూసి కడతాం కదా.
రెండు వేల రెండు వందలు కట్టానంట.
నెలకి ఎంత కట్టాలి?
రెండు వేల రెండు వందలు
ఎన్ని నెలలు కట్టాలి?
పది నెలలు అంట.
పది నెలలు కట్టాలి.
అంటే వీళ్ళు కట్టిరు కదా, మిగతా ఎంతో కట్టుంటే
పది నెలలు అంటే వడ్డీ ఎంత ఉందన్న?
సరే ఒకసారి
అది మేము కట్టేస్తాంలే. అది
ఉమ్.
అవి
ఒకసారి
చూసి మా-
వడ్డీ
మాట్లాడిపించి
మాట్లాడిపించి
అవి
ఆ గ్రూప్ వాళ్ళు
కడదాం.
వడ్డీకి వడ్డీకే పోయినాయి అంటుర్రు ఆ మూడు వేలు పొదుపు పైసలు.
ఎవరున్నారా అక్క? సరే, సీఏ ఉంటది కదా, లెక్క చేసి తీపిద్దాం.
ఆ వడ్డీ గిడ్డీ మనం ఏం లేదు, మొత్తం పైసలు ఏమున్నా
ఉమ్.
సో మాట్లాడు, అది మేము
ఇప్పించేద్దాము. మేము మేము మాట్లాడతా, వాళ్ళని పిలిపి ఒకసారి పిలిపించి నాకు ఫోన్ చేయి, నేను వస్తా.
సరే.
సరేనా? ఓకేనమ్మా, సంతోషమా?
అమ్మ ఏడవద్దు, మంచిగా ఉండాలి ఇద్దరు. మీరు ఏడవద్దు.
మా అదేమైనా బ్యాలెన్స్ ఉంటే ఆ మీరు ఏం కట్టకండి, మా పార్టీ తరఫున మేము కడతాము.
మీరు ఏడిస్తే మళ్ళీ మీ బిడ్డకు బాధ.
ఆ తమ్ముడు కడతాడు, మా మేము కూడా సాయం చేసి అన్నీ క్లోజ్ చేసేద్దాం అది. ఓకేనా?
ఓకేనమ్మా, మీరేం బాధపడకు.
బాధ మీరు ఏం ఫీల్ కాకండి.